సూర్యుడు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు జగన్నాథుడగు మధుసూదనుడు నిద్రకు ఉపక్రమించి సూర్యుడు తులారాశికి చేరినప్పుడు తిరిగి మేల్కొంటాడు. చాతుర్మాస్య వ్రతం sayana ekadasi నుండి ఆరంభమవుతుంది. స్నానం చేసిన తర్వాత విష్ణువుకు పీతాంబరం ధరింపజేసి తెల్లని వస్త్రాలతో చక్కని శయ్యను ఏర్పాటు చేసి ఆ దేవదేవుని విశ్రమింపజేయాలి. మొట్టమొదట భగవానునికి బ్రాహ్మణుల చేత పంచామృతాలతో అభిషేకం చేయించి వస్త్రంతో తుడిచి చందనం పూయాలి. తరువాత గంధ పుష్ప దీపాదులతో భగవంతుణ్ణి అర్చించాలి. చాతుర్మాస్య వ్రతాన్ని ఏకాదశి రోజు నుండి కానీ, మాస ద్వాదశి నుండి కానీ, పూర్ణిమ నుండి కానీ లేదా సంక్రాంతి నుండి కానీ పాటించవచ్చును. చాతుర్మాస్య వ్రతం కార్తీక మాసంలోని ఉత్థాన ద్వాదశి రోజున ముగుస్తుంది. శ్రీహరిని స్మరిస్తూ చాతుర్మాస్య వ్రతాన్ని పాటించేవాడు సూర్యప్రభలతో ప్రకాశించే విమానంలో విష్ణులోకానికి చేరుతాడు. వ్రతానంతరం భగవద్మందిరాన్ని, ఆలయ ప్రాంగణాన్ని శుభ్రపరిచి పుష్పాలంకరణ చేసేవాడు మరియు తన శక్త్యానుసారం బ్రాహ్మణులకు భోజనం పెట్టేవాడు 7 జన్మలలో అవ్యయమైన సుఖాన్ని పొందుతాడు. ఈ వ్రత సమయంలో భగవంతునికి నెయ్యితో దీపారాధన చేసేవాడు అదృష్టభాగుడు, సుసంపన్నుడు అవుతాడు. భగవద్మందిరంలో 3 సంధ్యలలో 108 సార్లు గాయత్రీ మంత్రం జపించేవాడు పాపరతుడు కాకుండును. అటువంటి వ్యక్తి పట్ల వ్యాసదేవుడు సుప్రసన్నుడగును. తద్వారా అతడు విష్ణులోకంను చేరుతాడు. వ్రతానంతరం 28 లేదా 108 కుండలలో నువ్వులను ఉత్తములగు బ్రాహ్మణులకు దానమిచ్చేవాడు దేహ మనోవాక్కులచే చేయబడెడి పాపముల నుండి పూర్తిగా బయటపడును. రోగదూరుడై అతడు తెలివి కలిగిన సంతానాన్ని పొందుతాడు. జనార్దనుడు శయనించే ఈ 4 మాసాల పాటు భక్తి యోగ సాధకుడు మంచంపై శయనించకూడదు. చాతుర్మాస్య సమయంలో మైథున భోగం నిషిద్ధం. కేవలం ఒకే పూట భోజనం చేస్తూ సాధకుడు ఈ వ్రతాన్ని అవలంబించాలి. ఈ సమయంలో విష్ణు భగవానుని ఎదుట కీర్తన చేసేవాడు గంధర్వలోకానికి వెళతాడు. ఈ కాలంలో బెల్లం తినడం మానివేసిన వాడు పుత్ర పౌత్రాభివృద్ధిని పొందుతాడు. నూనెను వాడడం మానివేసిన వాడు సుందర రూపుడవుతాడు. అతని శత్రువులు నశిస్తారు. చేదు, కారం, పులుపు, తీపి, ఉప్పు పదార్థాలను తినని వాని కురూపత్వం, దేహం యొక్క చెడు వాసన తొలగిపోతాయి. పుష్పములను వాడని వాడు స్వర్గలోకాలకు వెళ్ళి విద్యాధరుడవుతాడు. పోకచెక్కను నమలని వాడు వ్యాధిదూరుడవుతాడు.
కటికి నేలపై భోజనం చేసేవాడు ఇంద్రలోకాన్ని చేరుకుంటాడు. శ్రీకృష్ణుని ప్రీత్యర్థమై పాలు పెరుగును త్యజించేవాడు గోలోకానికి చేరుతాడు. గోళ్ళు తీసుకొననివాడు, శిరోమండనం చేసుకోనివాడు విష్ణు పాదములను స్పృశించే మహద్భాగ్యాన్ని పొందుతాడు. భగవద్మందిరానికి ప్రదక్షిణ చేసేవాడు హంసవాహనంపై భగవద్ధామానికి చేరుకుంటాడు.